సుస్థిర వ్యవసాయం గురించి మనం ఇక్కడ చార్ట్ తయారు చేశామండి. ఆ చార్ట్లో ఇంతకుముందు వాడే ఎరువులు బట్టి కూడా అన్ని కూడా చేశాము. అందులో పశువుల ఎరువు, గొర్రెల ఎరువు, గొర్రెలు మేకల ఎరువులండి, కోళ్ల ఎరువు, అదేవిధంగా కోళ్ల ఎరువు ఇక్కడ పెట్టాము. వర్మి కంపోస్ట్ పెట్టాము. వర్మి కంపోస్ట్ అంటే యాక్చువల్గా మన పొలంలో ఉండే ఆకులు అల్లంను తయారు చేసేసుకొని దాని మీద పెండ తోటి కప్పేసేసేసి దాని మీద నీళ్ళు చూసుకుంటూ ఆ వేస్ట్ పదార్థ ఫామ్లో ఉన్న వేస్ట్ పదార్థాన్ని మళ్ళీ జీవన ఎరువులుగా దానికి ఎర్రలు వేసేసి దాన్ని మనం ఎరువుగా ఒక 45 రోజులు ఉంచుకున్న తర్వాత తయారు చేసేదే మనకు వర్మీ కంపోస్ట్ అంటాము. వర్మీ కంపోస్ట్ కంటే ముందు ఆ తర్వాత ఇది పచ్చి రొట్టె ఎరువు అండి. పచ్చి రొట్టె ఎరువు అది అయిన తర్వాత చెరువు మట్టి. ఈ విధంగా అన్నీ కూడా ఇంతకుముందు రైతు సోదరులకు అందరికీ తెలుసు. రైతు సోదరులందరూ దీన్ని అవలంబించిన వాళ్ళే. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తే కనుక మొక్కజొన్న వేసాము. అదేవిధంగా మనకు సజ్జలు, జొన్నలు, అదేవిధంగా వరి, ఇంతకుముందు ఉంది గోధుమ, జొన్నలు, అవన్నీ తెల్ల జొన్నలు, అవన్నీ కూడా వేరే వేరే రకాలుగా ఇంతకుముందు ఈ పంటలు మాత్రమే వేసుకునేవాళ్ళు. ఇప్పుడు మాత్రం దానికి పత్తి, యాక్చువల్గా మిర్చి అనేది ఇప్పుడు వచ్చి, ఇంతకుముందు కూడా మిర్చి వేసుకునేవాళ్ళు కానీ అంత కాకుండా అంత దిగుబడి రాకుండా కొంత మన ఇంటి పంటకు వచ్చేటట్టు కూరగాయలు, పచ్చిమిర్చి వాడేవాళ్ళమండి. ఇప్పుడు ఈ మిర్చి కూడా ఎక్కువగా వేస్తున్నారు. ఓన్లీ కమర్షియల్ క్రాప్ వైపు రైతులు పోతున్నారు కాబట్టి దీన్ని కూడా సేద్యం చేసేసి ఈ పంటలను కూడా అధిక దిగుబడులు సాధించేసుకొని దీంట్లో కూడా అధిక దిగుబడి వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు మా దగ్గర ఒక రైతు వచ్చారండి. ఆ రైతు 20 క్వింటాల్ ఫర్ కంది పండించారని చెప్పేసి, మెదక్ రైతు 20 క్వింటాల్ కంది పండించారంటే 25 లక్షల రూపాయలు దాదాపు మినిమం పెట్టుబడితో, అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి ఇట్లా విధంగా అవలంబించుకోవాలని చెప్పేసి మేము ఒక సర్కిల్ వేసేసి రైతు సోదరులకు మామూలు వాళ్ళను ఈ విధంగా వైపు తిప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే యాక్చువల్గా 2 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు చేసుకోవచ్చు అండి. వాళ్ళు యాక్చువల్గా half acre half acre half acre use చేసుకోవచ్చు. ఎక్కువ మోతాదులో ఉంటే కనుక 2 ఎకరాలు 2 ఎకరాలు ఉపయోగించుకోవచ్చు. అంతగా 2 ఎకరాల కంటే యూజ్ చేసుకుంటే సుస్థిర వ్యవసాయం కూడా సూటబుల్ అండి. మనకు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. అదేవిధంగా మనకు ఆదాయం కూడా మంచి కలిసి వస్తుంది. ప్రభుత్వం ఇప్పుడు యాక్చువల్గా అందరూ వ్యవసాయ అధికారులు కానివ్వండి, వ్యవసాయ విస్తరణాధికారులు కానీ, యూనివర్సిటీ కానీ ప్రతి కృషి మేళాలో, ప్రతి కిసాన్ మేళాలో, ప్రతి రైతు మేళాలో కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. యాక్చువల్గా రైతు నేల బరువు అయిపోయినది, నేలలో యాక్చువల్గా చౌడు బారిపోయినది, ఆమ్లం ఎక్కువైపోయినది. కాబట్టి ఈ విధంగా కాకుండా మీరు నేలను కాపాడుకుంటే దిగుబడి ఆటోమేటిక్గా దానంతట అదే వస్తుందని చెప్పేసి వాళ్ళని మేము మోటివేట్ చేస్తున్నాం. అంటే యాక్చువల్గా మనకు ఒక రైతుకు 10 ఎకరాలు ఉంటే కనుక ఒక 2 ఎకరాలన్నా మినిమం చేసేసుకుంటే ఆయన ఇంటి మందమన్నా కొంతమంది అయినా ఇప్పుడు యాక్చువల్గా రేటు కూడా చూసుకుంటేనండి మనం రసాయనిక ఎరువులు వాడినవి తక్కువ రేటు ఉంటుంది. అదేవిధంగా జీవన ఎరువులు కానీ, సేంద్రియ ఎరువులు కానీ, అదేవిధంగా సుస్థిర వ్యవసాయం ద్వారా చేసిన మనకు కూరగాయలు కానివ్వండి, పంటలు కానివ్వండి, అది కనుక మార్కెటింగ్ ఎక్కువ రేటు ఉంటుంది. దాని ద్వారా కనుక ఎక్కువగా సేంద్రియ ఎరువులు వాడిన పంటలంటే కనుక చాలామంది ఇప్పుడు మన సిటీలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని కొనుగోలు చేసేసి దాన్ని వాడుతున్నారు. పచ్చి రొట్టె ఎరువుల మీద మాత్రం 65% సబ్సిడీ ఇస్తుంది, విత్తనాల మీద 65% ఇచ్చి ప్రోత్సహిస్తుందండి. అదేవిధంగా అన్నీ కూడా యాక్చువల్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మాకు అక్కడ మా డిపార్ట్మెంట్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మిగతా అన్నిటికి కూడా ప్రోత్సహించండి, మేము మీరు రైతులు కోరితే కనుక సబ్సిడీ ఇద్దామనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగుంది. అంటే సేంద్రియ వ్యవసాయం మీద అదేవిధంగా సుస్థిర వ్యవసాయం మీద మాత్రం ప్రభుత్వం ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉందండి.